హలో అండి, ఇప్పుడు మనం స్వతంత్ర అనంతర విద్యా కమిషన్లో చెప్పుకోబోయే అంశం చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా ఇందులో ఇంపార్టెంటే. సో లాస్ట్ వరకు వీడియోను చూసేయండి. అయితే ఇక్కడ మనం నేర్చుకునే అంశం నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం. ఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం అనేది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఏర్పడ్డ జాతీయ విద్యా విధానానికి అనుసంధానంగా దానిలో కొన్ని మార్పులను చేస్తూ నూతనంగా వచ్చిన జాతీయ విద్యా విధానం. అయితే ఇది సెకండ్ జాతీయ విద్యా విధానం అవుతుంది. ఎందుకంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఫస్ట్ అండ్ ఇది సెకండ్ అనమాట. ఓకే, నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానాన్ని రాజీవ్ గాంధీ వీలునామా అని కూడా అంటారు. So N E P nineteen eighty six National Education Policy. Nineteen eighty ఫైవ్లో జనవరి ఐదో తారీఖున ఆనాటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ భారతీయ విద్యా విధానం సరిగా లేదు, కావున ఇరవై ఒకటవ శతాబ్దంలో వచ్చే సవాళ్లను ఎదుర్కొనే విధంగా అయితే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ జాతీయ విద్యా విధానం అనేది లేదు, అందుకని సమగ్రమైన విద్యా విధానాన్ని అమలు చేస్తామని ఆనాటి కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న పివి నరసింహారావు గారిని ఆదేశించారు. సో ఇక్కడ రాజీవ్ గాంధీ గారు అప్పుడు ఉన్న నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఉన్న విద్యా విధానాన్ని పరిశీలించి అది సరిగా లేదు, కావున నూతన విద్యా విధానాన్ని మన దేశంలో ప్రవేశపెట్టాలని ఆనాటి కేంద్ర విద్యాశాఖ అధికారిగా ఉన్న పివి నరసింహారావు గారికి ఆదేశాన్ని ఇచ్చారు. సో ఇక్కడ రాజీవ్ గాంధీ ఎన్సీఈఆర్టీతో సమావేశమై నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో జాతీయ విద్యా విధానాన్ని పరిశీలించి ఇరవై ఒకటవ శతాబ్దంలో సవాళ్లు ఎదుర్కొనేలాగా ఆయన విద్యా విధానాన్ని తీసుకొని వచ్చారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏప్రిల్ ఇరవైన పార్లమెంటు ముందుకు నూతన జాతీయ విద్యా విధానాన్ని అంటే ముసాయిదాను తీసుకొని వచ్చారు. Okay, nineteen eighty six April ఇరవైన. సో ఆయన ప్రధానమంత్రి ముందు ఉంచింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ జనవరి ఐదో తారీఖు. నూతన జాతీయ విద్యా విధాన ముసాయిదాను తీసుకొని వచ్చారు కదా. సో ఈ ముసాయిదాకు ఏమని పేరు పెట్టారంటే విద్యారంగంలో సవాళ్ళు మరియు భవిష్యత్ అనే పేరుతోటి నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొని వచ్చారు. సో ఇక్కడ పేరు కూడా చాలా ఇంపార్టెంట్. నూతన జాతీయ విద్యా విధానం ముసాయిదా ఏ పేరుతోటి తీసుకొని వచ్చారు అంటే విద్యారంగంలో సవాళ్ళు మరియు భవిష్యత్. Okay, important. ఇది రెండవ New National Educational Policy N N E P. First ఏం చెప్పుకున్నాము? నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, అది తొలిదనమాట, ఇది సెకండ్ది. ఓకే, సో ఇందులో వచ్చిన ప్రధానమైన అంశాలు రాజీవ్ గాంధీ గారు ఏమేమి అంశాలు తీసుకొని వచ్చారో చూద్దాం. విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నాం, దీనికోసం జీడిపిలో జీడిపిలో ఆరు శాతం విధులు విద్యకు కేటాయిస్తున్నామని పేర్కొన్నారు. ఇక్కడ నేను ఒక క్వశ్చన్ వేస్తాను, ఆన్సర్ చేయండి.
విద్యను పెట్టుబడిగా పెట్టమంది ఎవరు? ఇక్కడేమో పెట్టుబడిగా గుర్తిస్తున్నామని రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రభుత్వం సూచించింది. కానీ విద్యను పెట్టుబడిగా పెట్టమంది ఎవరు అనే ఆన్సర్ నాకు కింద కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ జీడిపిలో ఆరు శాతం విధులు విద్యకు కేటాయిస్తున్నాం. ఇక్కడ పెట్టుబడిగా గుర్తిస్తున్నామంటే ఇక్కడ విద్య కోసం పెట్టుబడి పెడితే మానవ వనరుల నుండే ఆర్థిక ఆదాయం తేవచ్చు. అంటే విద్యకు పెట్టుబడి పెట్టడం వల్ల ఆర్థికంగా దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నామని రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రభుత్వం చెప్పింది. విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నామని సూచించిన విద్యా విధానం ఏంటి అని అడుగుతారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనేది గుర్తుంచుకోవాలి. Next ten plus two plus three విద్యా స్వరూపాన్ని జమ్మూ కాశ్మీర్ తప్ప మినహాయించి మిగిలిన మొత్తం దేశం మొత్తం కట్టుదిట్టంగా అమలు చేయబోతున్నామని పేర్కొన్నారు. ఇక్కడ ten plus two plus three అనే విద్యా స్వరూపాన్ని సూచించింది ఎవరు ఇక్కడ? అది కూడా కింద కామెంట్ చేయండి. ఓకే, సో ఆయన సూచించిన విద్యా స్వరూపాన్ని ఖచ్చితంగా అమలు చేయబోతున్నామని పేర్కొన్నారు. ఇక్కడ ten plus two plus three అనే విద్యా స్వరూపాన్ని ఎన్ఈపి అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏ విధంగా సూచించిందంటే five plus three plus two అంటే ఐదో తరగతి వరకు ప్రైమరీ అండ్ మూడు ఆరు ఏడు ఎనిమిది. సో ఇక్కడ అప్పర్ ప్రైమరీ అండ్ టూ అంటే నైన్త్ అండ్ టెన్త్. అండ్ ఇక్కడ four plus three plus three అనే విద్యా స్వరూపాన్ని పది సంవత్సరాల పాఠశాల విద్యను సూచించిన కమిటీ ఏదో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, కానీ ప్రజెంట్ మన రాష్ట్రంలో సూచించిన విద్యా స్వరూపం అయితే ఇది five plus two plus three అంటే ఐదు వరకు ప్రైమరీ అండ్ రెండేమో ఆరు ఏడు eighth ninth tenth high school అనమాట, అప్పర్ హై స్కూల్. సో ఇక్కడ నాకు మీరు కామెంట్ చేయాల్సింది ఏంటంటే four plus three plus three పాఠశాల విద్యా స్థాయిలో ఈ స్వరూపాన్ని సూచించిన కమిటీ ఏదో కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా పాఠశాల విద్య five plus three plus two అంటే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ప్రైమరీ, ఆరు నుంచి ఎనిమిది upper primary and ninth and tenth high school అనే విద్యా స్వరూపాన్ని నైన్టీన్ ఎయిటీ సిక్స్ తీసుకొని వచ్చింది. టూ అంటే ఇంటర్, త్రీ అంటే విశ్వవిద్యాలయ విద్య. నెక్స్ట్ జాతీయ స్థాయిలో ఎన్సిఎఫ్ అంటే జాతీయ పాఠ్య ప్రణాళిక అంటే నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ తయారు చేసి కామన్ సిలబస్ను రూపొందిస్తాం. అంటే జాతీయంగా ఒక ప్రణాళిక అనేది తయారు చేసి కామన్ సిలబస్ను దేశవ్యాప్తంగా రూపొందిస్తామని ప్రకటించారు. కామన్ సిలబస్ను రూపొందించి వారికి తరగతి వారీగా సామర్థ్యాలను నిర్ణయిస్తాం. సో తరగతులకు సంబంధించిన సామర్థ్యాలు అనేవి వేరువేరుగా ఉంటుంది, వారి సామర్థ్యాలు తగ్గట్టుగా మేము నిర్ణయిస్తామని పేర్కొంది. అయితే ఈ సామర్థ్యాలను నిర్ణయించడం కోసం ఆర్హెచ్ దవే అనే ఆయన అధ్యక్షతన ఒక కమిటీని అయితే నియమించారు.
నెక్స్ట్, దేశవ్యాప్తంగా త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తాం. మనకి త్రిభాషా సూత్రాన్ని అమలు చేయమని పేర్కొంది ఎవరు? కొఠారి కమిషన్. సో ఆయన సూచించిన విధంగానే త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తాం. ప్రాంతీయ భాష, జాతీయ భాష అండ్ అంతర్జాతీయ భాష. నెక్స్ట్, అన్ని దశలలో మాతృభాషలో విద్యను అందిస్తాం. సో ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు మాతృభాషలో విద్యను అందిస్తాం. ఒక భాషను మరొక భాషకు పుస్తకాలను తర్జుమా చేస్తాం అని చెప్పారు, ట్రాన్స్లేట్ చేస్తామని చెప్పారు. అండ్ నెక్స్ట్, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలను గుర్తించి బడిలోకి చేర్పిస్తాం. ఇది మొట్టమొదటి అంశంగా తీసుకుందనమాట. అండ్ వారిని చేర్పించడమే కాకుండా వారికి గుణాత్మకమైన విద్యను అందిస్తామని వీరు సూచించడం అయితే జరిగింది. నెక్స్ట్, కొఠారి పేర్కొన్నట్లుగా ఒక కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల అండ్ అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నాలుగు ప్రైమరీ స్కూళ్ళకు నాలుగు ప్రైమరీ స్కూళ్ళకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ను, అది కూడా మూడు కిలోమీటర్ల లోపు కేటాయిస్తాము.
అండ్ ఐదు కిలోమీటర్ల లోపు హై స్కూల్ని కూడా ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు.
కిలోమీటర్ పరిధి వరకు ప్రాథమిక పాఠశాల అండ్ ప్రతి నాలుగు ప్రైమరీ స్కూల్స్కి మూడు కిలోమీటర్ల పరిధిలో ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ని ఏర్పాటు చేస్తాం. అండ్ అలాగే ఐదు కిలోమీటర్ల పరిధిలో హై స్కూల్ను ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. అండ్ ఇంకొకటి important point, operation black board ఓబీబీని కార్యక్రమాన్ని అమలు చేస్తాం, నల్లబల్ల విద్యా పథకాన్ని అమలు చేస్తామని పేర్కొన్నారు. సో ఓబీబీని ప్రవేశపెట్టింది ఎవరు అంటే ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనేది గుర్తుంచుకోవాలి. ట్రైనింగ్ పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమిస్తాం. ఓన్లీ శిక్షణ పొందిన వారినే ఉపాధ్యాయులుగా నియమిస్తాం. అండ్ ప్రతిభ ఆధారంగా మాత్రమే ఉపాధ్యాయులను మేము నియమిస్తామని పేర్కొన్నారు. ప్రతిభ ఆధారంగా మాత్రమే నియమిస్తామని పేర్కొన్నారు. అండ్ వృత్తిపూర్వక వృత్యంతర శిక్షలకు డైట్ను, అలాగే ఐఏఎస్సి, డైట్ అంటే District Institute of Education Training, అదే జిల్లాకి ఒకటి ఏర్పాటు చేస్తాం. అండ్ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా I A S E Institute of Advanced Study ఎడ్యుకేషన్ను రాష్ట్ర స్థాయిలో కూడా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే వృత్తిపూర్వక వృత్యంతర శిక్షణ ఉపాధ్యాయులకు అందించడం కోసం. నెక్స్ట్, వీటినే ఏమంటారంటే అభ్యుదయ విద్యా కేంద్రాలుగా పేర్కొంటారు. ఓకే, నెక్స్ట్, వృత్తిపూర్వక వృత్యంతర విద్యలను వేరు చేసి చూడలేము. ఉపాధ్యాయులకి నిరంతర శిక్షణ అందిస్తాం. ఇక్కడ మనకి ఒక పాయింట్ ఏంటంటే వృత్తిపూర్వక వృత్యంతర శిక్షణలను వేరు చేసి చూడలేము అని పేర్కొన్నది ఎవరు అంటే N E P nineteen eighty six. And next important, Navodaya పాఠశాలలను ఏర్పాటు చేస్తాము అని పేర్కొన్నారు. ఇక్కడ నవోదయ పాఠశాలలు వచ్చేసి ఆరు నుండి పన్నెండు తరగతుల వరకు, గ్రామీణ ప్రాంతాలలో అయితే డెబ్బై ఐదు శాతం రిజర్వేషను ఉంటుంది. ఓకే.
నవోదయ పాఠశాలలను ఏర్పాటు చేసింది కూడా ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఉపాధ్యాయులకు వృత్తి ప్రవర్తన నియమావళి రూపొందిస్తాం. వృత్తి ప్రవర్తన నియమావళి అంటే వారికి కూడా కొన్ని నియమ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి మేము సూచిస్తామని పేర్కొన్నారు. దేశంలో ఉన్న ప్రత్యేక అవసరాల పిల్లల కోసం ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేయాలి అని చెప్పిన కమిటీ ఎవరంటే కొఠారి కమిషన్. అయితే ఇక్కడ వీరేమంటున్నారంటే మేము ప్రత్యేక అవసరాల పిల్లలకు ప్రత్యేక పాఠశాలలు అనేవి మేము ఏర్పాటు చేయలేము, ఎందుకంటే వారిని మేము వేరు చేసి చూడలేము. వారిని కూడా సాధారణ పాఠశాలలో సమ్మిళిత లేదా విలీన విద్య ద్వారా మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించబోతున్నాం. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వెరీ వెరీ ఏంటంటే సమ్మిళిత విద్య, దీనినే విలీన విద్య అని అంటారు. సో సమ్మిళిత విద్యను మొట్టమొదటిగా పేర్కొన్న విద్యా విధానం ఏంటంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్. అంటే ప్రత్యేక పిల్లల్ని కూడా సాధారణ పాఠశాలలో చేర్పించి వారికి కూడా మెరుగైన విద్యా సౌకర్యాలు అందచేయడము ఈ సమ్మిళిత విద్య, విలీన విద్య అని అంటారు. సో దీన్ని తీసుకొని వచ్చింది కూడా నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం. నెక్స్ట్, పదిహేను నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న నిరక్షరాస్యులైన వయోజనులకు విద్యా కేంద్రాలు ఏర్పాటు ద్వారా విద్యను అందిస్తాము. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ఖచ్చితంగా పాఠశాలలో చేర్పిస్తామని వీరు పేర్కొన్నారు. మరి పదిహేను నుండి ఉన్న నిరక్షరాస్యులను ఏం చేస్తారంటే వారికి సాయంత్రం పూట అండ్ అలాగే రాత్రిపూట పాఠశాలను ఏర్పాటు చేసి వారిని కూడా అక్షరాస్యులుగా తీర్చిదిద్దుతామని చెప్పి ప్రకటించింది. సో వయోజనులకు విద్యా కేంద్రాలు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. అండ్ నెక్స్ట్, ఇది కూడా ఇంపార్టెంట్, అనియత విద్యను కూడా ప్రోత్సహిస్తాం. అంటే దూర విద్య, డిస్టెన్స్ ఎడ్యుకేషన్, ఓపెన్ స్కూల్స్ని కూడా మేము ప్రోత్సహిస్తాం. అనియత విద్య అనే వర్డ్ని కూడా యూజ్ చేసింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం అనేది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, సాధారణ విద్యతో పాటు వృత్తి విద్యను కూడా ప్రోత్సహిస్తామని పేర్కొంది. వృత్తి విద్యకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తామని చెప్పింది. ఇక్కడ నైన్టీన్ నైంటీలో టెన్ పర్సెంట్ పిల్లలకు వృత్తి విద్య వైపు చూసే విధంగా అండ్ అలాగే నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలను వృత్తి విద్య వైపు వెళ్ళేలాగా చూస్తామని పేర్కొంది. Next, six to fourteen years లోపు పిల్లలు ఖచ్చితంగా పాఠశాలలో చేర్పించేలాగా మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై నాటికి పదకొండు సంవత్సరాల విద్యను అంటే ఐదో తరగతి వరకు పిల్లలకు అందే విధంగా అండ్ అలాగే నైన్టీన్ నైంటీ ఫైవ్ నాటికి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు విద్యను పొందేలాగా, అందరూ కూడా చదువుకునేలాగా చర్యలు తీసుకుంటామని సూచించడం జరిగింది. నెక్స్ట్, అనియత లేదా నియత కార్యక్రమాలలో, అంటే రెగ్యులర్ అండ్ ఓపెన్ స్కూల్స్ కార్యక్రమాలలో విద్యా సాంకేతికను వినియోగించి విద్యా కార్యక్రమాలు అందిస్తాం, అంటే టెక్నికల్గా మేము విద్యను అందిస్తామని పేర్కొన్నారు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఐఏఎస్, ఐపీఎస్ లాగా ఐఈఎస్ అంటే ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ను ఏర్పాటు చేస్తాము. ఈ సర్వీసులో ఎవరైతే ఉత్తీర్ణులైన వారు ఉంటారో వారికి విద్యా పరీక్ష నిర్వహణ అధికారులుగా మేము చేస్తాము అని పేర్కొన్నారు. ఓకే, సో ఐఏఎస్, ఐపీఎస్ లాగా ఐఈఎస్ను, ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ను కూడా మన దేశంలో ఏర్పాటు చేసి ఈ ఎడ్యుకేషన్ సర్వీస్లో ఎవరైతే ఉత్తీర్ణులవుతారో వారిని అధికారులుగా నియమిస్తామని ప్రకటించింది. మహిళా ఉపాధ్యాయులను నియమిస్తాం, లింగ వివక్షత లేకుండా పాఠ్యాంశాలను ఏర్పాటు చేస్తామని పేర్కొంది. ఒక ప్రాంతంలో విద్యా సౌకర్యాలు ఉండి మరొక ప్రాంతంలో లేకపోతే అసమానతలు లేకుండా చూస్తాము. అంటే ఎక్కడైతే కూడా పాఠశాలలు సరిగ్గా ఏర్పాటు లేవో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా పాఠశాలను ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. అండ్ గిరిజనులకు వారి భాషలోనే వారి ప్రాంతంలోనే విద్యా సౌకర్యాలు కల్పిస్తామని పేర్కొంది. రెండు వేల సంవత్సరం కంటే ముందే భారతదేశాన్ని సంపూర్ణ అక్షరాస్యత పొందే దేశంగా తీర్చిదిద్దుతామని పేర్కొంది. కొఠారి సూచించిన మేరకు ప్రతి రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలిని ఏర్పాటు చేస్తామని కూడా పేర్కొన్నారు. ప్రాథమిక స్థాయిలో ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటే ఖచ్చితంగా ఒకరిని మహిళా ఉపాధ్యాయులుగా నియమిస్తామని పేర్కొన్నారు. సో ఇది కూడా ఎవరు సూచించారు? కొఠారి కమిషన్. నెక్స్ట్, సో ఇక్కడ వరకు కూడా ఇవన్నీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఆనాటి ప్రధానమంత్రి అయిన రాజీవ్ గాంధీ అండ్ పివి నరసింహారావు గారు కలిసి నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానాన్ని అయితే రూపొందించారు. సో ఇది రెండవ నూతన జాతీయ విద్యా విధానం అనేది గుర్తుంచుకోవాలి. ఫస్ట్ది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ అనేది గుర్తుంచుకోవాలి. ఓకే, అండ్ ఈ ముసాయిదా పేరు వచ్చేసి విద్యారంగంలో సవాళ్ళు మరియు భవిష్యత్ అనేది గుర్తుంచుకోవాలి. అండ్ అలాగే విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నామని పేర్కొన్నారు. అండ్ జీడిపిలో ఆరు శాతం విద్యకు కేటాయించారు. అండ్ ఓబీబీని ప్రవేశపెట్టారు, ఆపరేషన్ బ్లాక్ బోర్డు. అండ్ అలాగే నవోదయ పాఠశాలను ఏర్పాటు చేశారు. అండ్ డైట్, ఐఏఎస్ఈ రాష్ట్రంలో అండ్ జిల్లాలో కూడా శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అండ్ సమ్మిళిత విద్య, దీనినే విలీన విద్య అని కూడా అంటారు. సో దీనిలో కూడా ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు చోటు కల్పించారు. అండ్ అనియత విద్యను, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కూడా తీసుకొని వచ్చింది N E P nineteen eighty six. So ఇదంతా కూడా కంపల్సరీగా గుర్తుంచుకోండి ఈ పాయింట్స్ అన్నీ కూడా. నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధాన పాఠ్య ప్రణాళిక మౌలిక అంశాలు, అంటే పాఠ్య ప్రణాళికను ఏ విధంగా రూపొందించాలి, కరిక్యులంను ఎలాగ తయారు చేయాలి అని చెప్పి ఈ పది అంశాలు ఉండే విధంగా పాఠ్యపుస్తకాలు రూపొందించాలని ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ పేర్కొంది. సో ఈ పది అంశాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుంచుకోండి. ఒకటి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించేలాగా పాఠ్య పాఠ్య పుస్తకాన్ని తయారు చేయాలి. అంటే ఇక్కడ పిల్లల్లో శాస్త్రీయ జ్ఞానాన్ని పెంపొందించాలి. మూఢనమ్మకాలు ఉండే విధంగా కాకుండా ప్రయోగపూర్వకంగా నిరూపించగలిగే విధంగా పాఠ్యపుస్తకాలు అనేవి తయారు చేయాలి. సో విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి అని పేర్కొన్నాడు. అండ్ అలాగే చిన్న కుటుంబ భావన అనేది పాఠ్యపుస్తకాలలో ఉంచాలి. ఎందుకంటే జనాభా అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది కారణంగా స్వతంత్రం వచ్చినప్పుడు ముప్పై ఆరు కోట్లు అండ్ రెండు వేల పదకొండు గణనాంకాల ప్రకారం నూట ఇరవై ఒక్క కోట్లు అండ్ ఇప్పుడు దాన్ని కూడా దాటాం కాబట్టి చిన్న కుటుంబం అనే భావనను పాఠ్య ప్రణాళికలో ఏర్పాటు చేయాలి. స్త్రీ పురుష సమానత్వం, ఇద్దరికి కూడా ఈక్వాలిటీ అనేది ఉండాలి. హక్కులు బాధ్యతలు, ఒక ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దాలంటే ప్రతి ఒక్కరూ వారి యొక్క హక్కులను బాధ్యతలు అనేవి గౌరవించాలి. అండ్ అలాగే జాతీయ భాషా వికాసం, అంటే భాషా వికాసాన్ని పెంపొందించడానికి త్రిభాషా సూత్రాన్ని ఏర్పాటు చేయాలి అని పాఠ్యపుస్తకాలలో ఉంచాలి అని పేర్కొన్నారు. అండ్ అలాగే భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర, అంటే స్వాతంత్రం ఎలా వచ్చింది, ఎవరెవరు స్వాతంత్రానికి కృషి చేశారు అండ్ మెయిన్గా మన దేశం ఏ విధంగా పోరాడింది అనే ముఖ్యమైన అంశాలను పాఠ్యపుస్తకాలలో పొందుపరచాలని పేర్కొన్నారు. అండ్ అలాగే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను, కల్చరు ట్రెడిషన్ను మర్చిపోకుండా పాఠ్యపుస్తకాలలో ఉంచాలి అని పేర్కొన్నారు. అండ్ అలాగే సమానత్వం, ప్రజాస్వామ్యం, సామ్యవాదం, ఈక్వాలిటీ, డెమోక్రసీ, సోషలిస్ట్ అనే భావనలు ఉండే విధంగా రూపొందించాలి. సాంఘిక పరిధులు తొలగింపు, అంటే సమాజంలో ఉన్న సాంఘిక దురాచారాలను తొలగించే విధంగా పాఠ్యపుస్తకాలు రూపొందించాలని పేర్కొన్నారు. అండ్ లాస్ట్ వన్,
పరిసరాల పరిరక్షణ అనే దాని గురించి.
ఈ పది అంశాలు కూడా కరిక్యులంలో పాఠ్య ప్రణాళికలో ఉండే విధంగా రూపొందించాలని ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ పేర్కొంది.
నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఆధారంగా రెండవ ఎన్సిఎఫ్ రూపొందించారు. అంటే నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ను రెండవది రూపొందించారు. మొదటిది ఏంటి అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చింది. సో ఇది ఫస్ట్ ఎన్సిఎఫ్ అనమాట. సో ఇది మాత్రం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఆధారంగా వచ్చిన ఫస్ట్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్. సెకండ్ది మాత్రం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ద్వారా వచ్చిందనమాట. అండ్ మూడవది రెండు వేలలో వచ్చింది. అండ్ నాలుగవది రెండు వేల ఐదులో ఎన్సిఎఫ్ అనేది రూపొందించడం అయితే జరిగింది. సో ఇక్కడ రెండు వేల ఐదు ఎన్సిఎఫ్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ అనేది నేను మెన్షన్ చేశాను. లఘు ప్రశ్నలకు ఇరవై ఐదు నుండి నలభై శాతం ఇవ్వాలని సూచించింది ఏంటి అంటే రెండు వేల ఐదు ఎన్సిఎఫ్ అనే పాయింట్ కూడా ఇక్కడ వచ్చింది కాబట్టి నేను రాసుకున్నాను. ఓకేనా? సో ఇవ్వండి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఉన్న ముఖ్యమైన important points. Each and every point కూడా క్లియర్గా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.